నాకు ఇది చూస్తుంటే యుగానికి ఒక్కడు అన్నట్టు గుర్తొస్తుంది.
ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి పెట్టు రాకి.
చేపల వేటకి వెళ్తాం, ఇలా పెడుతున్నాం. హలో ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు అయితే నైట్ షికార్కి అయితే వచ్చాం. నేను నా ఫ్రెండ్స్ నలుగురు అయితే వేటకైతే వచ్చాం. నైట్ 2 కిలోమీటర్ వరకు అంతా ఇసుకే, ఒక్క చెట్టు కానీ ఒక్క పాము కానీ ఏది ఉండదు. దోమలు అయితే చితకొట్టేస్తుంది. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. Okay, start.
పెద్ద మొక్క పెట్టన్నా. లేతగా ఉంది ఇది.
మొత్తం వేసేద్దామా?
ఏమో అది నీకే తెలియాలేక. మొత్తం అయితే పరోటా అయింది అనుకుంటా.
ఆదివారంగా పిలుద్దాం, పరోటాలే చపాతీలే.
నీళ్ళ నీళ్ళు పట్టుకుని వస్తుంది.
ఎక్కడికి వెళ్తున్నావు? కూర్చో.
కాళ్ళు గుంజుతున్నాయే బరువు.
మనోడు కలుపుతున్నాడుగా మరి ఇదంతా. ఇదిగో స్క్వాడ్ అయింది,
వెనకాల సముద్రంలాగా ఏంటిది.
ఆగిపోద్దిలే మళ్ళీ కాసేపు అయితే. 9.
తౌడు గోధుమ పిండి కలిపేసుకున్నాక లాస్ట్లో 2 కోడిగుడ్లు కూడా మిక్స్ చేసుకుంటే ఇంకా వాటర్ పోసుకుని మనకు పిండి అయితే రెడీ అయిపోతుంది.
చూసావా?
ఇంకా ఫీడర్కి పిండి ఎక్కిచ్చేసుకుని బాల్స్ ఉన్న ముళ్ళు గుచ్చుకుని ఇంకా లోతు గెరాట వేసుకోవడమే. గెరాట వేసుకుని 2 కర్రలు పెట్టుకుని కర్రల మీద గేర్ పెట్టేసుకుని గేర్ లూజులో పెట్టుకుంటే ఇక మనం అయితే బెల్ సౌండ్ మోగినప్పుడు ముందు చూపిస్తాను సెట్టింగ్ అంతా ఎలా పెడతారు.
ఇప్పుడు పెద్ద ఎక్కువ పెట్టమాకండి,
తక్కువ తక్కువ.
క్రీడలు సరిపడానే పెట్టేసి. బాగానే ఉందా పిండి? సరిపోయిందా టైట్?
సరిపోయింది. ఎదురుగాలి వచ్చింది.
పిండి కొట్టనా కొంచెం?
పిండి ఇప్పుడు కొడతారా?
ఇప్పుడే కొట్టాలి.
అదే
ఒకసారి పట్టుకోరా, రా కొంచెం విసురుతా.
ఏనా నువ్వు విసురుతావా?
స్టడీగే వంకర లేకుండా, లేకపోతే మరి మనం కూడా వేసుకోవాలిగా.
ఇది అంతా ఏరియా నేను చేస్తాలే.
ఒకటి
ఆడబడింది.
లాంగ్ కొట్టు కుదిరినంత.
బాగా పడిందిలే.
ఆగు, లాక్ వేస్తావా?
అలా అటు, అటు పెట్టన్నా, మనోడు అటే పడింది.
ఎక్కడ పెట్టినా
మనోడు ఎదురుగా పెట్టు
మామ చూడు, లూజ్ అట్లా
కొద్ది, టైట్ పెట్టు చాలు. చాలులే.
లైట్ అటేదమ్మ వైరేసు.
అటు వెళ్ళిపోయింది.
ఇప్పుడు ఏ కదులుతుందో నాకు తెలియట్లేదు.
ఏముంది, ఎవరిది కొట్టినా సరే ముందుగా చూడండి ఒకసారి వచ్చి సరిపోద్ది.
ఇక్కడ
ఏమన్నా
మేము
ఎంత అర కేజీ ఉంటుంది.
కేజీ ఉంటుంది.
బెల్లి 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 తీ, బెల్లి బెల్లి తీ, బెల్లి.
కంగారు పడబాకన్నా.
ఆగట్లా, అది ఉందో లేదు.
ట్రాక్ కదిలింది అక్కడ.
నాకు కదిలింది, ఆగట్లేదు ఇది. ఏది
టైట్ చేయలేదు గేరు,
టైట్ చేసా, ఇది ఇంత టైట్లో ఉంటే
వదిలేసింది.
ఏంటదిరా?
మరి ఇక్కడే గండేది గండి మోసు పెద్ద మోస.
ఊడిపోయింది. చచ్చిపోద్ది మేస్త్రి అంత గట్టి తొక్కితే.
కాలు పెట్టాను.
మా మంచి సైజు మా ఎక్కడికి వెళ్తుంది.
మామా
మా
పట్టుకో ఒకసారి. సేమ్ సైజ్ అందరి సైజు.
నీ జేబులోదా ఏంటే?
పైన ఈపు మీద దీనికి ముళ్ళు ఉంటాయి రాజు.
ఊడిపోయిందిగా.
ఈ టైప్ చేసుకోండి ఒకసారి చూడు.
బిలిహరి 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 సొగసరి సొగసరి సొగసరి.
బాబు.
గట్టిగానే వేసుకుని తీసే.
కొరకే.
కొరక
అమ్మ పరమమ్మ.
కొరకనా, జాగ్రత్తనా. ఇట్లా లాక్కొచ్చి ఇట్లా లాక్కొచ్చి ఇట్లా లాక్కొచ్చి. ఏంటిది?
కొరక.
ఇంకా
ఇంకొకలానా తగ్గుతుంది లేదా తగ్గుతుంది.
ఏంటిది? కాకరాయా?
కాకరై. కాదు రాశి, వదిలేసి అన్ని నాకేలానికి పడుతున్నాయి ఏంటి?
ఏడి మీ దానికి కనపడింది. పిల్లహరి గెలుపు ఎవరొద్దన్నారు? ఇటు కాదు అటు. షికార్ అయితే అయిపోయింది. ఇంకా మా దగ్గర ఉన్న పిండి మొత్తం అయితే అయిపోయింది. మాకైతే ఇన్ని చేపలు పడ్డాయి చూడండి. ఈ సైజు మేమలు అయితే పడినాయి 3. ఈ ఒక 5 గురకలు పడినాయి. ఏదో దుబ్బుమోస అంట, దుబ్బుమోస మామ, దుబ్బుమోస ఒకటి పడింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.